గణపతి భజన పాట. గణ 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 గణపయ్యా గుణ గుణ నువ్వు రావయ్యా, గణ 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 గణపయ్యా గణ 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 గణపయ్యా గుణ గుణ నువ్వు రావయ్యా, గణ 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 గణపయ్యా గుణ గుణ నువ్వు రావయ్యా. భాద్రపద శుద్ధ చవితి బహుఘనముగా జరిపినాము, భాద్రపద శుద్ధ చవితి బహుఘనముగా జరిపినాము. బాజా భజంత్రీలతో ఎదుర్కోళ్ళు జరిపిన భారీ వేడుకలేసి బహుకామిడి నిలిచిన భక్తితో మేము మొక్కినాము భజనలెన్నో చేసినాము. గనగన గన గణపయ్యా గుణగుణ నువ్వు రావయ్యా, గనగన గన గణపయ్యా గుణగుణ నువ్వు రావయ్యా, గుణగుణ నువ్వు రావయ్యా, గనగన గన గణపయ్యా బోలో గణపయ్యా. నవరాత్రి ఉత్సవాలు ఊరంతా సంబరాలు, మిరుమిట్లు గొలిపే లైట్లు కోట్ల కొద్దీ గణపయ్యలు. నవరాత్రి ఉత్సవాలు ఊరంతా సంబరాలు, మిరుమిట్లు గొలిపే లైట్లు కోట్ల కొద్దీ గణపయ్యలు. రెండు కళ్ళు చాలవట తనివి తీరలేదట, మరలి మరలి చూస్తే మంట నీ వేదిక అందాన్నే. గనగన గన గణపయ్యా గుణగుణ నువ్వు రావయ్యా, గనగన గన గణపయ్యా గుణగుణ నువ్వు రావయ్యా బోలో గణపయ్యా. శోభయాత్రలు చేసి స్వామిని ఊరేగించి మైకులు పాటలు పాడే బ్యాండులు మోతలు మోగెను. మళ్ళీ పండగ వచ్చే వరకు మరుపురాని సంబరాలు. జై బోలో గణపతి నిమజ్జనం చేసినాము. గనగన గన గణపయ్యా గుణగుణ నువ్వు రావయ్యా, గనగన గన గణపయ్యా గుణగుణ నువ్వు రావయ్యా బోలో గణపయ్యా. గుణగుణ నువ్వు రావయ్యా గనగన గన గణపయ్యా గుణగుణ నువ్వు రావయ్యా, గనగన గన గణపయ్యా గనగన గన గణపయ్యా.